నమస్తే, welcome to iFocus. నేను ఆశ. కరోనా మహమ్మారి సమస్య తగ్గిపోనుందనుకునేలోగా మరో వైరస్ దేశ ప్రజలను కలవరపాటుకు గురిచేస్తోంది. గత కొంతకాలంగా కేరళతో పాటు దేశంలోని పలు ప్రాంతాల్లో nipah virus వ్యాపిస్తోంది. కేరళలో nipah virus మళ్లీ పంజా విసిరింది. కొంతకాలం పాటు స్తబ్దుగా ఉన్న nipah virus ఇటీవల కేరళలో మళ్లీ వ్యాపిస్తోంది. nipah virus కట్టడికి కేరళ వైద్య శాఖ పలు చర్యలు తీసుకుంటుంది.
కేరళలో మళ్లీ nipah virus పంజా విసిరింది. బెంగళూరుకు చెందిన ఓ ఇరవై నాలుగేళ్ల యువకుడు nipah virus బారిన పడి ప్రాణాలు కోల్పోవడం కలకలం రేపుతోంది. కేరళ వైద్య శాఖ మంత్రి వీణా జార్జ్ మలప్పురం యువకుడి మృతికి నిఫా వైరసే కారణమని స్పష్టం చేయడంతో ప్రజల్లో ఆందోళనలు తీవ్రమయ్యాయి. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడిన సదరు యువకుడు మలప్పురంలో ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు వదిలాడు. ఆ యువకుడు ఎన్సెఫలైటిస్ తో బాధపడుతూ ఆసుపత్రిలో చేరారన్న సమాచారంతో వైద్యాధికారులు అక్కడకు వచ్చి నమూనాలు సేకరించారు. బాధిత యువకుడికి నిఫా లక్షణాలు ఉన్నట్లు గుర్తించి ఆ నమూనాలు ల్యాబ్కు పంపించగా నిఫా వైరస్ తోనే సదరు యువకుడు మృత్యువాత పడినట్లు తేలింది. nipah virus తో ఓ యువకుడు మరణించాడని తెలిసిన వేళ కేరళ వైద్య శాఖ ఈ నెల పదిహేనున అత్యవసర భేటీ ఏర్పాటు చేసింది. మొత్తం పదహారు కమిటీలను ఏర్పాటు చేసి nipah virus కట్టడి చర్యలకు ఉపక్రమించింది. నిఫా వైరస్తో ప్రాణాలు కోల్పోయిన యువకుడు ఆసుపత్రిలో చేరే ముందు తన స్నేహితులతో కలిసి వివిధ ప్రాంతాల్లో తిరిగినట్లు అధికారులు గుర్తించారు. మొత్తం నూట యాభై ఒక్క మందితో అతడు కాంటాక్ట్లో ఉన్నట్లు గుర్తించారు. యువకుడు దాదాపు నాలుగు ఆసుపత్రులు తిరిగి వైద్యం చేయించుకున్నాడని తేలింది. అక్కడ కూడా వైరస్ కట్టడి చర్యలు తీవ్రం చేశారు. యువకుడికి డైరెక్ట్ కాంటాక్ట్లో ఉన్న వారిలో ఎక్కువ మందిని గుర్తించి ఐసోలేషన్లో ఉంచగా ఐదుగురిలో కొద్దిపాటి నిఫా లక్షణాలు కనిపించడంతో వారి నమూనాలు కూడా సేకరించి టెస్టులకు పంపించారు. ప్రస్తుతానికి nipah virus పరిస్థితి అదుపులోనే ఉందని, ఎవరూ కంగారు పడాల్సిన పనిలేదని కేరళ వైద్య శాఖ మంత్రి వీణా జార్జ్ వెల్లడించడం కాస్త ఊరట కలిగించేది అయినప్పటికీ nipah virus వ్యాప్తిపై ప్రజల్లో ఆందోళన పెరిగింది. గతేడాది జూలైలో ఇదే మలప్పురం పరిధిలో పద్నాలుగేళ్ల బాలుడు నిఫాతోనే మరణించగా ఇటీవల మరణించిన యువకుడితో కలిపి ఏడాది ఇప్పటి వరకు ఇద్దరు ఈ మహమ్మారికి బలయ్యారు. వ్యాక్సినేషన్ లేని ఈ వైరస్ అత్యంత ప్రమాదకర వైరస్ల జాబితాలో చేర్చుతూ గతంలోనే ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటన కూడా చేసింది. కేరళలో ఇది వెలుగు చూసిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో డజను మందికి పైగా మృత్యువాత పడ్డారు. తాజాగా మళ్లీ నిఫా వైరస్తో యువకుడు ప్రాణాలు కోల్పోవడంతో ఇప్పుడు ఇది కేరళ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది.
దేశవ్యాప్తంగా రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు వందకి పైగా నిఫా కేసులు నమోదవగా అందులో ఇరవై తొమ్మిది శాతం కేసులు కేరళలోనే నమోదయ్యాయి. ఈ మలప్పురం యువకుడితో కలిపి ఇప్పటి వరకు ఇరవై రెండు మంది కేరళ వాసులను ఈ మహమ్మారి బలి తీసుకుంది. మొదటిసారి ఈ మహమ్మారి కేరళలో వెలుగు చూసిన సమయంలో ఫ్యాటలిటీ రేటు ఎనభై తొమ్మిది శాతం ఉండగా పదిహేడు మంది వరకు మృత్యువాత పడ్డారు. ఆ తర్వాత కట్టుదిట్టమైన చర్యలు, మెరుగైన ఆరోగ్య సదుపాయాల ద్వారా బాధితులను కాపాడుతూ వస్తుండగా ఏడాది ఇద్దరు మళ్లీ మృత్యువాత పడడంతో కలకలం రేపుతోంది. కేరళలోనే nipah virus కేసులు ఎక్కువగా నమోదవుతుండటంతో అక్కడి ప్రజలు భయంతో వణికిపోతున్నారు. కేరళలోని మలప్పురం జిల్లాలో యువకుడు నిఫా వైరస్తో మృతి చెందడంతో ఆ యువకుడి స్వగ్రామమైన తిరువలి గ్రామ పంచాయతీతో పాటు ఆ పక్కనే ఉన్న మాంపంత్ గ్రామ పంచాయతీలో అధికారులు కఠిన నిబంధనలు విధించారు. nipah virus మరింత వ్యాప్తి చెందకుండా ఉండేందుకు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే మాస్కులు తప్పనిసరి చేయడంతో పాటు బహిరంగ ప్రదేశాల్లో గుమిగూడడం వంటివి చేయకూడదు అని ఆదేశాలు జారీ చేశారు. nipah virus వ్యాపించకుండా పలు ఆంక్షలు విధించారు. మెడికల్ స్టోర్స్ మినహాయించి మరే ఇతర వ్యాపారాలైనా కేవలం ఉదయం పది గంటల నుంచి రాత్రి ఏడు గంటల మధ్యనే మాత్రమే నడిచేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. తాత్కాలికంగా సినిమా థియేటర్లను మూసివేశారు. స్కూల్స్, కాలేజీలు, ఇతర విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఫంక్షన్స్, వెడ్డింగ్స్ లాంటి పబ్లిక్ ఈవెంట్స్ నిర్వహించాల్సి వస్తే అందుకు అనుమతి తీసుకోవడంతో పాటు తక్కువ మంది అతిథులు, సోషల్ డిస్టెన్సింగ్ తప్పనిసరి చేశారు. జ్వరం లక్షణాలు కనిపిస్తే ఎప్పటి తరహాలో సొంత వైద్యం చేసుకోకుండా వైద్యులను సంప్రదించాలని అధికారులు సూచించారు. పండ్లు, కూరగాయలు తీసుకునేటప్పుడు తగిన జాగ్రత్తలు పాటించాలని కేరళ ఆరోగ్య శాఖ సూచించింది. వాటిని శుభ్రంగా కడిగి తర్వాత మాత్రమే వాటిని ఉపయోగించాలని సూచించింది. అంతేకాకుండా చెట్టు నుండి రాలిపడిన వాటిని జంతువులు, పక్షులు కొరికేసినవి తినకూడదని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. జంతువులు, గబ్బిలాల నుండి ఈ వైరస్ సోకుతుండడమే అందుకు ఒక కారణం. మొత్తంగా nipah virus వ్యాప్తి మళ్లీ కేరళను వణికిస్తోంది. nipah virus వ్యాప్తిపై కేంద్రం కూడా అప్రమత్తమైంది.
nipah virus ను అత్యంత ప్రమాదకర వైరస్ల జాబితాలో చేర్చుతూ గతంలోనే ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటన చేసింది. కేరళలో nipah virus కేసులు మళ్లీ నమోదవుతుండటంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఇది వాళ్ళ I focus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి I news, మీతోనే మీ వెంటే.